నానన్నని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. సోదరుడు జక్కంపూడి రాజా గారికి, జక్కంపూడి విజయలక్ష్మి గారికి, అట్లాగే రాజమండ్రి ysrcp ఎంపీ అభ్యర్థి డాక్టర్ శ్రీనివాస్ గారికి, గణేష్ గారికి, అట్లాగే ఇంకా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకి, ysrcp నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జక్కంపూడి రామ్మోహన్ రావు అంటే మరి ఒక ఈ ప్రాంతానికే ఒక బ్రాండ్. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఆయన అత్యంత ఆప్తులుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన కుటుంబాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఎట్లా ఆప్యాయంగా చూసుకున్నారో అంతకంటే ఆప్యాయంగా మన రామ్మోహన్ రావు తనయులు రాజాని, గణేష్ని, అట్లాగే కుటుంబాన్ని కూడా అదే రకంగా ఆదరించడం మరి చాలా సంతోషం. అట్లాగే ఈరోజు చూశాను ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో నేను జనరల్గా వస్తే డైరెక్ట్గా ఇవన్నీ చూడకుండా చంద్రబాబు నాయుడు గారు అనొచ్చు అభివృద్ధి ఏది అని, ఈనాడు అనొచ్చు అభివృద్ధి ఏది అని, జ్యోతి ఆంధ్రజ్యోతి అనొచ్చు, లేకపోతే TV5 అనొచ్చు. కానీ ఇంత అభివృద్ధి ఒక రూరల్ నియోజకవర్గంలో జరుగుతుంటే మరి చంద్రబాబు నాయుడు గారు కనపట్టలేదా, ఈ మీడియా కనపట్టలేదా, నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను 45 రోజులు అయింది, ఇందాక రాజా చెప్పారు ఏ పరిస్థితిలో నేను ysrcpలో చేరాను. అట్లాగే ఆ రోజు నుంచి కూడా నేను విజయవాడ పార్లమెంట్లో ఎక్కడన్నా కానీ విలేజ్ సెక్రటరీలు 100కి 100 విలేజ్ సెక్రటరీలు నేను ప్రారంభోత్సవాలు చేశాను నేను వచ్చిన తర్వాత 45 రోజుల్లో. అట్లాగే ఆర్బీకే కేంద్రాలు, అట్లాగే హెల్త్ క్లినిక్లు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, మొత్తం మీద చూస్తే మనకి ముఖ్యంగా ఒక సెక్రటరేటు ఇప్పుడు దాదాపు 15,000 గ్రామాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, గ్రామాలు కానీ అట్లాగే టౌన్లో కూడా సెక్రటరేట్లు ఉన్నాయి. ఇవాళ దాదాపు 20,000 సెక్రటరేట్ల పైన పనిచేస్తూ ఉన్నాయి. అట్లాగే సొంత బిల్డింగుల్లో 11,000 సెక్రటరేట్లు ఉన్నాయి, ఆర్బీకేలు ఉన్నాయి, హెల్త్ క్లినిక్లు ఉన్నాయి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఈ ఏదైతే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉందో 30,000 కోట్ల రూపాయలు. అంటే చంద్రబాబు నాయుడు గారు నేను అమరావతి కడతాను, అమరావతి కడతాను, రాజధాని కడతాను, నేను తప్ప ఎవరు కట్టలేరని ఆయన ఒక టెంపరీ సెక్రటరేట్ మాత్రమే కట్టాడు. అక్కడ ఒక టెంపరీ హైకోర్టు కట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి 2000 మంది ఉన్నటువంటి ప్రాంతానికల్లా ఒక సెక్రటరేట్ కట్టాడు. ఈ ప్రపంచంలో చాలా దేశాలు చూశాను నేను, అలాగే ఈ దేశంలో చాలా రాష్ట్రాలు చూసా, అన్ని రాష్ట్రాలు చూసా. ఎక్కడైనా రాష్ట్రానికి ఒక సెక్రటరేటే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ 2000 మందికి ఒక సెక్రటరేట్ అంటే 5 కోట్ల జనాభా ఉంటే దగ్గర దగ్గర నాకు తెలిసి 25,000 సెక్రటరేట్లు రావాలి ఈ రాష్ట్రంలో. 20,000 సెక్రటరేట్లు, ప్రజల వద్దకు పాలన. ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ ఇటువంటి వినూత్నమైనటువంటి సంస్కరణలకి ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. అట్లాగే ముఖ్యంగా ఆరోగ్యం, ఇప్పుడు ఇక్కడ అవుట్డోర్ జిమ్ చూసాం, ఇండోర్ స్టేడియం చూసాం. అంటే ఏదైతే క్రీడా ఖేలో ఆంధ్ర ఉందో దాంట్లో భాగంగా మరి అనేక కార్యక్రమాలు కూడా చూసాం. ఇవాళ ఇక్కడ రాజా కానీ గణేష్ కానీ క్రీడలకు అత్యంత ఫిట్నెస్ ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఫిట్నెస్కి అత్యంత ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఎందుకంటే మన ఆరోగ్యం బాగుండాలి, ఫిట్నెస్ ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆటలు ఉంటే మన మానసిక ఆరోగ్యంతో పాటు మన మానసిక వ్యక్తిత్వ వికాసం, మానసిక వికాసం కూడా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది అని ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఇంత కడతామంటే కూడా నిజంగా అద్భుతం. నిజంగా ఇవాళ మన రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమం తీసుకుంటే 2.5 లక్షల కోట్లు బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఇవాళ 30,000 కోట్ల రూపాయలతో సెక్రటరీలు కడితే అది అభివృద్ధి కదా. అట్లాగే ముఖ్యంగా ఏదైనా ఈ సంక్షేమం ఉందంటే ఈ సంక్షేమం అంతా కూడా ఇప్పుడు ఈ రూరల్ ఎకానమీ పెరిగిందంటే 2.5 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమం మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ బాగుంది. ఎందుకంటే మినిమం ఈ 2.5 లక్షల కోట్ల రూపాయలు 3 సార్లు 4 సార్లు ఈ మార్కెట్లో రొటేషన్ అయితే దాదాపు 10 లక్షల కోట్ల మీద GST రూపంలోనే 1,00,000 కోట్లు వస్తుంది ఈ రాష్ట్రానికి మినిమం. అంటే 2.5 లక్షల కోట్లు పెట్టి 1,00,000 కోట్లు మళ్ళీ GST రూపంలో తీసుకుని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం మరి అది జగన్మోహన్ రెడ్డి గారి సమర్థతకు నిదర్శనం అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మరి రాజా కానీ గణేష్ కానీ అట్లాగే విజయలక్ష్మి గారు కానీ మరి ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఏదైతే ఆశయాల కోసం ఆయన పోరాడారో ఆయన బతికున్నంత కాలం, తర్వాత ఇవాళ మరి కుమారులు అట్లాగే విజయలక్ష్మి గారు కూడా మరి ఆవిడ ఎంతో కూడా ఇది చేస్తున్నారు ఈ ప్రాంతం కోసం. నిజంగా కూడా మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మన మధ్య లేరని అనుకోవడానికి లేదు. ఇవాళ రాజా రూపంలో గణేష్ రూపంలో ఆయన ఎప్పుడు నిరంతరం బతికే ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లాగే ముఖ్యంగా నేను అనేది ఏంటంటే మనందరం కూడా, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని నేను మిమ్మల్ని అడగట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకోవటం మన బాధ్యత, ఈ రాష్ట్ర ప్రజల బాధ్యత. మనం నిలబెట్టుకోవాలి. ఆయనకి మనం 5 ఏళ్ళు ఆయన పాలన చూసాం. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారి పాలన చూసాం. ముఖ్యంగా సరే అంతకుముందుతో 9 ఏళ్ళు వదిలేసినా మొన్న 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు చూస్తే కంపారిజను, మరి ఈ రాష్ట్రంలో ఈ రోజు వచ్చినటువంటి సంస్కరణలు, ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ, 50 కుటుంబాలకు మీకు ఒక వ్యక్తిని పెట్టి మీ బాగోగులు చూసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యవస్థ ఎక్కడా లేదు ప్రపంచంలో. ముఖ్యంగా కరోనాలో చూసాం మనం, ప్రతి ఇంటికి వెళ్ళి కరోనా పేషెంట్లు కానీ బయట నుంచి ఎవరైనా వస్తున్నారా, కరోనా అరికట్టడంలో కానీ వాళ్ళు వాళ్ళ ప్రాణాలు మనకు అడ్డంగా పెట్టి వాళ్ళు సేవ చేసినటువంటి విధానం మనం చూసాం. అట్లాగే ఇవాళ సెక్రటరేట్లో మన ఇంటి పక్కనే సెక్రటరేట్ ఉంటుంది. మనకి డెత్ సర్టిఫికేట్ కావాలా, బర్త్ సర్టిఫికేట్ కావాలా, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా, ఇంకేదన్నా కానీ. అట్లాగే ఫస్ట్ తారీఖు పొద్దున వచ్చేపాటికి వాలంటరీ వ్యవస్థలో పెన్షన్లు రావడం కానీ అనేక సేవలు ఈ సెక్రటరేట్ వ్యవస్థ, ఈ వాలంటరీ వ్యవస్థ. అట్లాగే ముఖ్యంగా విలేజ్ హెల్త్ క్లినిక్లో దాదాపు 14 రకాలైనటువంటి క్రిటికల్ టెస్టింగ్ ఎక్విప్మెంట్తో సహా అనేక రకాలైన మందులు ఉండటం కానీ, టెస్టింగ్లు ఉండటం కానీ, ఇవాళ మన వద్దకే వైద్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎక్కడా కూడా లేనటువంటి. చాలామంది ప్రధానమంత్రులు చూసా నేను, చాలామంది ముఖ్యమంత్రులు చూసా, కానీ మన వద్దకే వైద్యాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నాకు అనిల్ చెప్పినట్లు స్కూల్స్, మన పిల్లలు బాగుండాలి, అంబేద్కర్ కంటే గొప్ప వాళ్ళు మన పిల్లలు అని చెప్పి మరి ఆయన నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ అన్ని అప్గ్రేడ్ చేసి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే, ఇవాళ స్కిల్స్ అప్గ్రేడ్ చేస్తే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అప్గ్రేడ్ చేశారు. అట్లాగే మళ్ళీ వాళ్ళ స్కిల్స్ సీడ్ ఆంధ్ర పెట్టి మరి సీడాప్ పెట్టి మరి దాదాపు 70,000 మందికి దాంట్లో ట్రైనింగ్ ఇస్తే స్కిల్ ట్రైనింగు 58,000 మందికి ఉద్యోగాలు వచ్చినట్టు అది ఇవాళ ఈ దేశంలోనే ఒక రికార్డు. నెంబర్ 1 స్థానంలో ప్లేస్మెంట్స్లో మన రాష్ట్రం ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం. అట్లాగే 2.5 లక్షల కోట్లు మన సంక్షేమం ఇచ్చారంటే, వాళ్ళ పేదవారికి ఇచ్చారంటే నిజంగా ఆయన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. పేదవాళ్ళ మీద, మధ్యతరగతి వాళ్ళ మీద, దిగువ మధ్య తరగతి వాళ్ళ మీద, అట్లాగే మొత్తం కులాలకి మతాలకి అతీతంగా 1,70,000 చిల్లర కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉంటే 1,35,000 కుటుంబాలకి ఏదో ఒక రకంగా సంక్షేమ పథకాలు అందించినటువంటి వ్యక్తి, కులాలు మతాలు ప్రాంతాలు చూడకుండా అందించినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. మనం ఈ 2 నెలలు మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం చేశారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి ఆయన యొక్క అవసరాన్ని, ఈ రాష్ట్రానికి ఆయన యొక్క అవసరాన్ని కూడా తెలియపరిచి మరి రాజాకి బ్రహ్మాండమైన మెజార్టీతో రాజాని, ఎందుకంటే నిరంతరం ప్రజాసేవలో 1100 కోట్లతో అభివృద్ధి చేశారంటే ఇందాక నేను చూసా 4 లైన్ రోడ్డు వచ్చింది. మరి అనేక అనేక రకాలుగా కూడా మరి కరెంట్లో కానీ మీకంతా కూడా కరెంట్ ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ మరి ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఇదంతా కూడా చేయటం, ట్రాన్స్ఫార్మ్ ఇది సబ్స్టేషన్ లాంటివి, అట్లాగే రివర్స్ డ్రైనేజీ వ్యవస్థను క్రియేట్ చేయటం కానీ, అట్లాగే విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, రోడ్లు అన్నీ బాగుపడినాయి. అంటే హౌసింగ్లో కూడా దాదాపు 30,000 హౌసింగ్ వచ్చిందా, 20,000 హౌసింగ్ వచ్చిందంటే దాదాపు ఎన్ని కుటుంబాలకి మరి ఎంతమందికి దాదాపు 60,000 మందికి ఇవాళ హౌసింగ్ ఇచ్చినట్టు. ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క దీనికి ముగ్గురు వేసుకున్న ఒక హౌస్, ఒక ఇంట్లో 60,000 మందికి ఒక ఇల్లు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మరి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తులు మన రాజా గణేష్. కాబట్టి వాళ్ళకి భారీ మెజార్టీతో మనం గెలిపించుకుంటే, ఎందుకంటే సేవ చేసే వ్యక్తులను ఎప్పుడు కూడా మనం నిలబెట్టుకోవాలి. సేవ చేసే వ్యక్తులు నిలబెట్టుకోకుండా కులాలను, మతాలను, ప్రాంతాలను చూస్తే ఇబ్బంది పడేది రేపు మనమే. కాబట్టి నాకైతే ఎటువంటి డౌట్ లేదు, చంద్రబాబు నాయుడికి ఇది లాస్ట్ ఎలక్షను, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, నేను క్లియర్గా చెప్తున్నా, లాస్ట్ ఎలక్షను. అందుకే ఆయన ఇల్లు కూడా లేదు ఇక్కడ, విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఈ ప్రాంతంలో కానీ ఇల్లు లేదు ఆయనకి. ఆఫీస్కు కానీ రేపు ఎలక్షన్ అవ్వగానే రిజల్ట్ రాగానే ఖచ్చితంగా ఆయన సొంత రాష్ట్రం, ఏ రాష్ట్రం, తెలంగాణ వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. ఇది లాస్ట్ ఎలక్షన్ తెలుగుదేశం పార్టీకి. అందుకనే అలాగే పాపం మరి ఎందుకో కానీ జనసేన కార్యకర్తల మీద, జనసేన నాయకుల మీద అయితే నాకైతే చాలా జాలేస్తుంది. పాపం వాళ్ళు pawan kalyan గారి కోసం ప్రాణం ఇస్తానికి కానీ రెడీగా ఉన్నారు, కానీ pawan kalyan గారేమో చంద్రబాబు నాయుడు గారికి ప్రాణం ఇస్తానికి ఆయన రెడీగా ఉన్నారు. 24 సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు చేయాలని తపన ఆయనకి. అది ఎట్లా కావద్దు, అది వేరే సంగతి. కానీ ఆయన డైరెక్ట్గా పోటీ చేసినా అది వేరే రకంగా ఉండేది. ఏదైనా అవనండి, ఎవరైనా ఎంతమంది జతకట్టి మరి ఎన్ని ఎన్ని పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మీదకి వచ్చినా ఖచ్చితంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. టీడీపీకి ఇది లాస్ట్ ఎలక్షను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాజాని మనం నిలబెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మరి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన చేయాల్సినటువంటి కార్యక్రమాలు, కోవిడ్ వచ్చినా ఏమొచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక సంక్షోభం వచ్చినా ఆయన 2.5 లక్షల కోట్లు ఇచ్చాడంటే ఈ ప్రపంచంలోనే ఎక్కడ జరగల అటువంటి పరిస్థితి. అట్లా దాంతోపాటు అభివృద్ధి కూడా జరిగింది. ప్రతి గ్రామంలోకి వెళ్తుంటే 30,000 కోట్లతో ఇవాళ సెక్రటరీలు కానీ ఆర్బీకేలు కానీ మన విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టారంటే ఒక టెంపరీ సెక్రటరియట్ కడటానికే చంద్రబాబు నాయుడు గారు మరి చాలా ఇబ్బంది పడ్డాడు. అటువంటిది ఇవాళ ప్రతి గ్రామానికి సెక్రటరియట్ తీసుకొచ్చారు, ప్రతి గ్రామానికి వైద్యం తీసుకొచ్చారు, ప్రతి గ్రామానికి ఆర్బీకేలు తీసుకొచ్చారు, ఇటువంటి స్టేడియంలు తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగింది. ఒక అమరావతిలోనో, విజయవాడలోనో, గుంటూరులోనో, విశాఖపట్నంలోనో, తిరుపతిలోనో కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ysrcp గవర్నమెంట్లో ప్రతి గ్రామం అభివృద్ధి జరిగింది, ప్రతి మారుమూల అభివృద్ధి జరిగిందని తెలియజేసుకుంటూ మరి నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన రాజాకి, అందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.